సండే స్కూల్ సండేకి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.
అది.
కీర్తనలు మొదటి అధ్యాయం చదువుతాను.
బాగా చెప్పారు.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమందు నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు
హలో,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గంలో, దుష్టులు పాపుల మార్గంలో నడిచినప్పుడు పాపం దేవుని మార్గంలో నడుచుకోవారు నిరంతరం దేవుని స్తుతించి ఉండాలి. మూడో
అతడు నీటి కాలువ యొద్దను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
ఆపు. మనం దేవుని మార్గంలో నడుచుకుంటే మనం ఏదైనా మనం దేవుని దృష్టిలో ఏదైనా మనం సాధించగలం దేవుని మార్గంలో నడుచుకుంటే. నాలుగో.
దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టవలె నుందురు.
దుష్టులు పాపాలు చేసి చివరాఖరి దాకా ఉండలేరు పాపం చేస్తే. ఐదో.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలవరు. దుష్టులు న్యాయ విమర్శనలో దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతులు ఉన్న కాడ పాపులు ఉండరు ఎక్కడ. పెద్దవాళ్ళు మాటలు చెప్పుకున్నప్పుడు పిల్లలు ఉండకూడదు వాళ్ళ దగ్గర. దుష్టుల మార్గము నాశనము నడుపును. దుష్టులు దొంగతనం చేసేటప్పుడు మనం వెళ్తే దుష్టుల మార్గంలో వాళ్ళని ఎవరైనా చూసి పోలీసులు పట్టుకుంటే మనం కూడా వాళ్ళతో దొరికిపోతాం. అంతటితో.
వచ్చామా?
దా.
ఉన్నదా?
మళ్ళీ ఆగిపోయాక మళ్ళీ మనం టెస్ట్ చేస్తే మళ్ళీ బాగోదు.
వాక్య పరిచయం చేసిన మువ్వల గ్లోరియస్కి సండే స్కూల్ తరఫున వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే.